ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముందుగా గ్రహస్థితిని మనం ఒకసారి చూసుకుందాం. ఈ గ్రహస్థితిని అనుసరించి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు, షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు, అలాగే రాజ్యంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, వ్యయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, అలాగే చంద్రుడు కుంభరాశి నుంచి వృషభ రాశి వరకు సంచారం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ యొక్క సహోదరులు, సోదరీమణులతో మీరు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళతో లేనిపోని అపవాదాలు కానీ, లేనిపోని ఘర్షణ వాతావరణం కానీ, లేనిపోని విద్వేషాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అవి రాకుండా మీరు కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి మీరు ఏదైనా స్థిరాస్తులు కొనాలనుకుంటే ఆ స్థిరాస్తులు కొనేటప్పుడు 1కి 4 సార్లు ఆ స్థిరాస్తుల గురించి ఆలోచించి ఆ డాక్యుమెంట్స్ అవి సరిగ్గా పరిశీలన చేసి మరీ మీరు కొనుక్కోవాలి. మీకు దాని మీద అవగాహన లేకపోతే ఎక్స్పర్ట్స్ సహాయ సహకారాలతో మీరు ఆ పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు లిటిగేషన్ ఉన్న స్థిరాస్తుల విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు మాత్రం ఈ వారం కొంచెం అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు ప్రయాణాల్లో మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేటప్పుడు, ఇతరగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం అంతా కూడా మీరు మీ గృహానికి దూరంగా ఉండే పరిస్థితులు కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో కారణం చెప్పడం మీరు మీ ఇంటిని వదిలేసి మీ కుటుంబ సభ్యులతో కానీ మీరు కానీ మీరు దూరంగా వెళ్ళడానికి వేరే ఊరు వేరే ప్రాంతాల్లో ఉండటానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు మాత్రం ఈ వారం కొంచెం అనుకూలంగానే ఉంటుంది. వాళ్ళు కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు, కొత్త కొత్త నిర్ణయాలు చేస్తారు, కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కూడా మరి 8వ తేదీన ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు, ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు, ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పురోగతి లభిస్తుంది. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 9వ తేదీ నుంచి మరి 11వ తేదీ ఉదయం 10 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, మాట్లాడేటప్పుడు కానీ, కుటుంబ సభ్యులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది. అలాగే ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆవేశకావేశాలకు మీరు దూరంగా ఉండి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే డిసెంబర్ 11వ తేదీ ఉదయం 10 గంటల తర్వాత నుంచి అలాగే 13వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా, 13వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే 11వ తేదీ ఉదయం 10 గంటల తర్వాత నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా చాలా ధైర్య సాహసాలతో చేపడతారు. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో మీరు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మీ యొక్క కార్యక్రమాల్లో, మీ యొక్క పనుల్లో విజయ దుందుభి మోగిస్తారు, విజయాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలంతో పెరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆదాయం పెరుగుతుంది, అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంఘంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది, మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకంటూ ఒక రకమైన ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉదయం 13వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 14వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, అలాగే వాహనాలకి సంబంధించిన విషయాల్లో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి మీరు కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు కూడా కష్టపడి మరి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి, అలాగే చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంటే డిసెంబర్ 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.